ప్రపంచం ఓవైపు అభివృద్ధి దిశగా దూసుకుపోతుంటే అక్కడక్కడ కుల వివాదాల్లో అనాగరిక చర్యలు ఇంకా కొనసాగుతున్న తీరుకు ఈ ఘటనే నిదర్శనం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తిలక్ నగర్ పంచాయతీ పూసపల్లి గ్రామంలో పలు ఆదివాసీ కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. 5 కుటుంబాలతో భూ వివాదం కొన్నాళ్లుగా సాగుతుంది. దీనిపై పంచాయతీ పెట్టిన సమస్య పరిష్కారం కాలేదు. న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. ఇదిలా కొనసాగుతూ ఉండగా 5 కుటుంబాల వారు పెద్ద మనుషులు చెప్పిన తీరుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారంటూ తమకు వ్యవసాయ పనుల్లో సహాయ నిరాకరణ చేస్తూ వస్తున్నారని వారు వాపోయారు. గ్రామం నుండి వెళ్తున్న ఆటోను కూడా ఎక్కనివ్వడం లేదని, తమ ఇండ్లలో జరిగే కార్యక్రమాల్లో వాళ్ళు రాకపోగా తమను ఆహ్వానించడం లేదని, ఇదంతా కొందరి తీరులో జరుగుతుందని విలేకరుల సమావేశంలో తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలి అని పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు.
ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం టీఏజీఎస్, అదేవిధంగా కుల వివక్షత వ్యతిరేక పోరాటం, ఈ కుల బహిష్కరణకు సంబంధించినటువంటి దాని మీద పాత పూసపల్లి గ్రామంలో సుమారు 5 కుటుంబాలకు సంబంధించినటువంటి ముడిగా రాములు, అదేవిధంగా వాళ్ళ యొక్క తమ్ముళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ ఎవరైతే ఉన్నారో 5 కుటుంబాలకు సంబంధించినటువంటి ముడిగా రాములు, అదేవిధంగా ముడిగా సీత, ముడిగా శివ, లక్ష్మీనారాయణ, సత్యనారాయణ, ఈ 5 కుటుంబాలకు సంబంధించినటువంటి వారిని ఒక భూ వివాదం సంబంధించినటువంటి అంశం మీద బహిష్కరణకు గురి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. వాటి బహిష్కరణకు గురైనటువంటి వారు ఏదైతే వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, అదేవిధంగా మన ఇల్లందు ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి తహసీల్దార్ గారు కూడా దాని మీద విచారణ జరిపించి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా మా సంఘాలుగా ప్రధానంగా కోరుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే అజ్ఞానం లేక ఏదో పాతకాలపు నాగరికతను తీసుకువచ్చి ఇప్పుడున్నటువంటి నాగరికత అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ క్రమంలో ఇటువంటి చర్యలు అనేది జరగడం అనేది చాలా దురదృష్టకరం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత సమాజంలో మన మీద ఉన్నది. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా, ఉన్నటువంటి తహసీల్దార్ గారు కూడా ఆ రకమైనటువంటి ఎడ్యుకేషన్ చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. వెంటనే అక్కడ గ్రామ సభ నిర్వహించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ రకంగా జరిగితే రాబోయే రోజులలో వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అనే దాని మీద కూడా ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలు ఉన్న వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం కూడా ఉందనేసి మీ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రధానంగా చదువుకున్నటువంటి వాళ్ళే ఒక అక్కడ ఉన్నటువంటి మన లాయర్గా ఉన్నటువంటి సోనబాక సత్యనారాయణ, అదేవిధంగా వివోఏ లీడర్గా పనిచేస్తున్నటువంటి సుజాత గారు, వీళ్ళ ప్రోద్బలంతోనే ఇది మొత్తం జరిగింది అనేది కూడా ఆ బాధితులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఒక పెద్ద మనిషి వాట్సాప్లో ఆ పూసపల్లి గ్రామానికి సంబంధించిన, పాత పూసపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులలో ఆ మురిగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారి మీద ఎటువంటి మన కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు, వారి పనులకు ఎవరూ పోకూడదు, కాబట్టి అందరూ దీన్ని కట్టుబడి ఉండాలని మేము తీర్మానం చేసామనేసి పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. అది ఒక ప్రధాన ఆధారంగా ఉన్నది. అదేవిధంగా వారిని కూడా పొలాల పనులకు కానీ, అదేవిధంగా ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి శుభకార్యాలు, పెళ్లి జరిగినా కానీ పెళ్ళిళ్ళకి పిలిచేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళ మరణించినా కానీ ఆ మరణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా పిలిచేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. పొలం పనులకు కూడా వీళ్ళని పిలవట్లేదు, వీళ్ళు పిలిచినటువంటి కూలీలను కూడా రాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతున్నది. అదేవిధంగా ఆటోలో కూడా ఇల్లందు వచ్చి ఇల్లందు నుంచి ఆ ఆటోలో పోవాలన్నా కానీ మిమ్మల్ని కుల బహిష్కరణ చేస్తారు కాబట్టి మిమ్మల్ని ఆటోలు ఎక్కించుకోమని కూడా ఆ రకంగా అంటరానితనంగా వివక్షత, అనేక రకమైనటువంటి వివక్షత కూడా ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి దీనిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి వాళ్ళకి న్యాయం చేయాలనేసిగా కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, ఆదివాసీ గిరిజన సంఘంగా మేము కోరుతాము.
మాది పూసంపల్లి గ్రామం అండి. మాకు తరతరాలుగా అప్పుడు మా తాతల కాలం నుంచి వచ్చిన భూమిని మేము సాగు చేసుకుంటూ ఉండంగా సడన్గా ఒక కుటుంబ సభ్యులు వచ్చేసి మాకు ఇందులో మాకు భూమి ఉంది 8.5 ఎకరాలు అనేసి అనడం జరిగింది సార్. దాంట్లో ఇందులో లేదు అని అంటే కుల పెద్దలు లేదు, ఈ భూమి వాళ్ళకి ఇవ్వాల్సిందే అని అన్న సందర్భంలో కుల పెద్దల మాట మేము వినలేదని కులం నుంచి వెళ్ళి మిమ్మల్ని బహిష్కరించుతున్నాము అన్న సందర్భంలో సంవత్సరం కాలం నుంచి వెళ్ళి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు సార్. ఓ పెళ్లికి పిలవడం లేదు, ఒక సావుకి పిలవడం లేదు. పక్కనున్న ఇంట్లో వాళ్ళని పిలుస్తారు, మాకెందుకు చెప్పలేదు అంటే మిమ్మల్ని కులం నుంచి వెళ్ళి తీసేసినాం, అందుకే మీకు చెప్పట్లేదు అన్న సందర్భాలు ఉన్నాయి సార్. మాకెవరు మేము ఇప్పుడు ఇల్లందు రావాలి, ఏదన్నా సామాన్లు కొనుక్కోవాలి అని అన్నా కానీ ఇల్లందు రావాలి, ఆటో ఎక్కుతామని అన్నా కానీ మిమ్మల్ని కులం నుంచి వెళ్ళి తీసేసినాం, ఆటో ఎక్కొద్దు, మిమ్మల్ని ఎక్కించుకోము, ఆటో దగ్గరికి వెళ్ళినా కానీ నువ్వు ఎక్కొద్దు అనేసి ఆటో తీసుకొని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి సార్. పొలం పనుల విషయానికి వస్తే మేము మీ పనులకి రాము, మీరు మా పనులకి రావద్దు. మేమున్నదే ముగ్గురు నలుగురం ఉన్నాం సార్, ఆడపిల్లలు అందరూ 8 మంది ఆడపిల్లలు, నలుగురం మనుషులము. వ్యవసాయము ఏ విధంగా చేయగలుగుతాం? ఒక ఎకరం సాగు చేయాలని అంటేనే ఎట్లేదన్నా కానీ ఒక 10 మంది ఉండాలి. నాటు పెట్టాలన్నా కానీ, విత్తనాలు వేయాలన్నా కానీ, మందు చల్లాలన్నా కానీ.
చూడమ్మా.
ఏ పని చేయాలన్నా కానీ కనీసం అంత అవసరం. అట్లాంటిది మేము రాము, మీ పనులకి రాము, మీరు మా పనులకి రావద్దు, మీరు మాతో కలిసి పని చేయొద్దు. 100 రోజుల పని దగ్గరికి వెళ్ళినా కానీ మీరు మాతో కలిసి చెయ్యొద్దు. గతంలో చేసినాం కదా అని అంటే లేదు, మిమ్మల్ని ఇప్పుడు కులం నుంచి వెళ్ళి తీసేసినాం, మీరు మాతో కలిసి చెయ్యొద్దు అని అన్న సందర్భంలో కొన్ని రోజులు ఖాళీగా ఉండి ఫీల్డ్ ఆఫీసర్ గారితో మాట్లాడి, సార్ మరి ఖాళీగా ఉంటాను, ఎండాకాలం తినటానికి ఇబ్బంది, మాకు ఏదో ఒక ఉపాధి చూపియండి సార్ అని అంటే ఆ సార్ మళ్ళీ ఐదుగురికి ఒక పని పెట్టించిండు సార్. అట్లా మేము చేసుకుంటూ ఈ ఎండాకాలం అంతా చేసినాం.
మా తాతగారు ఇచ్చిన ఆస్తి 1952 నుండి ఇది రెవెన్యూ భూమి. 35 ఎకరాల 23 గుంటలు సార్. సర్వే నంబరు 559, 563, 571, 70, 71. అంటే ఇది ఒక నాలుగు నంబర్లు ఉంటాయి సార్. ఈ భూములు నాకు తెలిసి మా తాతగారు చెప్పినది, మా నాన్నగారితో నేను మా చేలలో తిరిగినది, ఎట్ల పరంగా కానీ మా భూమి లెవెల్ ఎంత ఉన్నది, ఏ పరిధి అనేది కూడా నాకు తెలుసు సార్. ఇందులో గత సంవత్సరం నుండి రాంబాబు కొడుకులు అనేది, అంటే వాళ్లకు నాకు సంబంధం లేదు, ఇది మా దాదాకు సంబంధించింది. నా భూమి 35, 25 గుంటలు అని చెప్తున్నా. మా చిన్నాదకు పిల్లలు లేరు. ఆయనకు సంబంధించి ఆయనకు ఈ మా మేనత్త కొడుకుని ఆయన దత్త తీసుకున్నా ఏం తీసుకున్నా అదొక భాగం. ఆ సంబంధించిన వాళ్ళు ఇందులో మాకు 8.5, 8 ఎకరాలన్నర వస్తుంది అని చెప్పేసి వాళ్ళు పోయిన సంవత్సరం ఈ చేలలోకి దిగడం జరిగింది. అక్కడి నుంచి మా ఇద్దరి మధ్య వైర్యం పెద్ద మనుషుల స్థాయికి పోయింది. పెద్ద మనుషులు తీర్పు చెప్పేటప్పుడు ఈ భూమి ఈ 8.5 ఎకరాలు వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అలాంటి తరుణంలో మేము ఇవ్వము అని చెప్పేసి నేను వ్యతిరేకించడం జరిగింది. ఆ వ్యతిరేకించడం జరగడం వల్ల మమ్మల్ని కులం నుంచి బహిష్కరించింది సార్. ఇది ఇందుకు కారణము ఎవరు అంటే ఈ పెద్ద మనుషులు వరుస అవినాష్, సూర్యబాగ వెంకటనారాయణ, వీళ్ళు మా గ్రామ పెద్దలు, వరుస పుల్లయ్య, కుంజ వీరస్వామి, వీళ్ళు పెద్దలుగా ఉన్నారు. వీళ్ళని మాకు ఇప్పుడు ఈ 8.5కు ఆపోజిట్గా వచ్చిన వాళ్ళు ఈ సూరబాగ సత్యనారాయణని, సూరబాగ లాయర్ గారు, సూరబాగ సత్యనారాయణ లాయర్ గారు, సూరబాగ సుజాత ఈ లాయర్ గారి భార్య, వీళ్ళిద్దరూ అటు వాళ్ళ వాళ్ళ సైడ్ వచ్చేసి మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు సార్.